Welcome to 77 TV. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం నాతవరం మండలంలో వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ప్రభుత్వం పెన్షన్లు పంపిణీ కార్యక్రమం చేపట్టింది. తాము అధికారంలోకి రాగానే 3000 రూపాయల పింఛన్లను 4000కు పెంచడమే కాకుండా ఎన్నికల నోటిఫికేషన్ సమయంలో ఉన్న 3 నెలలు కూడా కలిపి ఇస్తామని చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఎన్నికల్లో చెప్పిన విధంగా పింఛన్లు దారులకు 7000 రూపాయలు పింఛన్లు అధికారులు అందజేశారు. ఉదయం 6 గంటల నుంచి గ్రామాలలో పండుగ వాతావరణం నెలకొంది. తెలుగుదేశం నాయకులు తమ కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టిన వెంటనే ఇచ్చిన మాట మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిలబెట్టుకున్నారని అన్నారు. గత ప్రభుత్వం 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాలు పట్టిందని అన్నారు. అనంతరం చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కునిశెట్టి జోగిరాజు, గంటా శ్రీనివాసరావు, కాసపు నూకరాజు, అప్పన సత్తిబాబు, అప్పన్న విజయ్, శివలంక మరినేశ్వరరావు, తానారి శ్రీను, రేగటి మంగ, అల్లాడి నాగరాజు, చిక్కాల సతీష్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చమ్మసంద గ్రామ పంచాయతీ కురువాడ గ్రామంలో పెన్షన్ పంపిణీ కోసం మేము రావడం జరిగింది. ముందుగా చంద్రబాబు నాయుడు గారు మొట్టమొదటి మేనిఫెస్టోలో పెట్టారు, పెన్షన్ 4000 రూపాయలు చేస్తానని. అలాగే గెలిచిన తర్వాత ఎవరైనా 4000 రూపాయలు చేస్తారు. గెలవక ముందే ఆయన చేశాడు. గెలవక ముందే మా ఏప్రిల్, మే, జూన్ 3 నెలల బకాయిలతో కలిపి ఈ నెల పింఛను 4000, పాత బకాయిలు 3000, ఈ 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే వికలాంగులకి 6000 రూపాయలు పెన్షన్ పెంచడం జరిగింది. ఇది చంద్రబాబు నాయుడు గారి సత్తా. చంద్రబాబు నాయుడు గారి విజన్ ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రయత్నం చేస్తున్నారు కాబట్టి ఆయనకు అందరూ మనం అండగా నిలవాలని కోరుకుంటూ విరమించుకుంటున్నాం.
నమస్కారం అండి. ఈరోజు జూలై 1 మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఈరోజు ఏప్రిల్ నుండి 1000 రూపాయలు పెంచుతారని మాట ఇచ్చారు. మాట ప్రకారం ఫస్ట్ మాట నిలబెట్టుకుంటూ ఈరోజు పెన్షన్దారులందరికీ కూడా పెన్షన్తో పాటు 7000 రూపాయలు ప్రతి పెన్షన్దారుకి కూడా ఇవ్వడానికి ఈరోజు ముఖ్యమంత్రి వారు నిర్ణయించుకున్నారు. మరి ఎన్డీఏ ప్రభుత్వం అనుకున్న మాట నెరవేర్చినందుకు ప్రజలందరూ కూడా ఒకసారి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, ప్రధానమంత్రి మోడీ గారికి కూడా ప్రజలందరూ రుణపడి ఉండి ఆయన ఎన్డీఏ కూటమి అంటే ప్రజలు నిలబడాలని కోరుకుంటూ అనుకున్న వాగ్దానాలన్నీ నెరవేరుస్తారని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో తెలుగుదేశం ప్రభుత్వానికి కార్యకర్తలు, ప్రజలు అందరూ కలిపి అఖండమైన మెజార్టీతో పట్టం కట్టారు కాబట్టి, రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని పరిపాలించడానికి అర్హుడని ఆయనకు పట్టం కట్టాం కాబట్టి అనుకున్న ప్రకారంగా వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ పెంచుతామని అన్న తక్షణమే 1000 రూపాయలు పెంచి ఈ నెలలోని 7000 రూపాయలు ఇస్తున్నందుకు ఆయనకి అందరి తరపుని మేము కార్యకర్తలమే, మాధవనగర్ కార్యకర్తలందరం కూడా మరి ఆయనకి పాదాభివందనం చేస్తున్నాము, పాలాభిషేకం చేస్తున్నాం. కాబట్టి ఆయన పరిపాలన ఈ 5 సంవత్సరాలే కాదు, ఆయన బతికున్నంతకాలం కూడా ఆయనే పరిపాలించాలని మా ఆకాంక్షతో మేము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని మాధవనగర్ గ్రామంలోని అదే మే కార్యకర్తలు, గ్రామ పెద్దల సహకారంతో ఈరోజు ఇక్కడ పంపిణీ కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. అదేవిధంగా ఎలక్షన్ ముందు మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు మరి ఒక వాగ్దానం చేశారు. ఏప్రిల్ నుంచి కూడా 1000 రూపాయలు పెంచి మొత్తం జూలై మొదట ఫస్ట్ తారీఖున 7000 రూపాయలు కూడా పింఛన్దారికి ఇంటి వద్దకే వెళ్ళి అందిస్తామని చెప్పేసి ఒక వాగ్దానం చేశారు. మొట్టమొదటి వాగ్దానంగా ఈరోజు ఈ వాగ్దానాన్ని నిలబెట్టుకుని మాటకు నిలబడి ఆ కార్యక్రమాన్ని ఈరోజు దిగ్విజయంగా మరి ప్రారంభించడం జరుగుతుంది. అందుకు ఆయన మన మాధవనగరం ప్రజలు, కార్యకర్తలు అందరి తరపున ఆయనకి ఈరోజు పాలాభిషేకం చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఇదే విధంగా మరి ఈ మాధవనగరం గ్రామ ప్రజలకు కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. మాకు అత్యధిక మెజార్టీ ఇచ్చి గత 15 సంవత్సరాల నుంచి లేని మెజార్టీ ఈ సంవత్సరం ఇచ్చారు కాబట్టి వాళ్ళకు కూడా ఈ సందర్భంగా హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేస్తున్నాం.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.